గీత దాటిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలపై వైసీపీ సీరియస్ అయింది. అనర్హత వేటు వేయాలని స్పీకర్, మండలి చైర్మన్ కు ఫిర్యాదు చేశారు చీఫ్ విప్ ప్రసాద్ రాజు, మాజీ మంత్రి వెల్లంపల్లి కూడా. ఇక ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల్లో లైన్ దాటారని గతంలోనే అనర్హత వేటు వేసింది వైసీపీ. ఇక ఎమ్మెల్సీలు వంశీకృష్ణ, సి రామచంద్రయ్య ఇటీవల పార్టీని వీడి బయటకు వెళ్లిపోయారు. దీంతో వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా స్పీకర్, మండలి చైర్మన్ ను కోరింది వైసీపీ. గీత దాటిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వారిపై వైసీపీ సీరియస్ అయింది. అనర్హత వేటు వేయాలని స్పీకర్ అలాగే మండలి చైర్మన్ కు కూడా ఫిర్యాదు చేశారు చీఫ్ విప్ ప్రసాద్ రాజు, మాజీ మంత్రి వెల్లంపల్లి. ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల్లో లైన్ దాటారని గతంలోనే వారిపై అనర్హత వేటు వేసింది. ఇక ఎమ్మెల్సీలు వంశీకృష్ణ, సి రామచంద్రయ్య ఇటీవల పార్టీని వీడారు. దీంతో వారిపై కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా స్పీకర్, మండలి చైర్మన్ కోరింది వైసీపీ. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రెహానా అందిస్తారు. రెహానా, గతంలో లైన్ దాటారని నలుగురు ఎమ్మెల్యేలపై వేటు వేశారు. ఇప్పుడు రీసెంట్ గా ఇద్దరు ఎమ్మెల్సీలు పార్టీ వీడి బయటకు వెళ్లిపోయారు. వారిపై కూడా అనర్హత వేటు వేయాల్సిందిగా కోరుతున్నట్టుగా తెలుస్తుంది. పూర్తి అప్డేట్ ఏంటి ఈ విషయానికి సంబంధించి?
నళిని, వైసీపీ ఎవరైతే పార్టీ లైన్ దాటారో, పార్టీ ప్రయోజనాలకు భిన్నంగా అదేవిధంగా ఇతర పార్టీల్లో చేరారో, పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డారో వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంది. ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. అయితే ఇంతవరకు అంటే గత ఏడాది ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా పార్టీ తన పార్టీ నుంచి బరిలో పెట్టిన అభ్యర్థుల్ని కాకుండా టీడీపీ అభ్యర్థులకు నలుగురు ఎమ్మెల్యేలు ఓటు వేశారు, క్రాస్ ఓటింగ్. ఈ సందర్భంగా దీనికి సంబంధించి విచారణ చేసి తేల్చిన వైసీపీ అప్పట్లోనే నలుగురు ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ నలుగురిని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. అయితే ఇంతవరకు వాళ్ళ శాసన సభ్యత్వాన్ని రద్దు చేయాల్సిందిగా ఎప్పుడు ఫిర్యాదు చేయలేదు. అయితే తాజాగా కొద్దిసేపటి క్రితం ఇవాళ ఈ నలుగురు ఎమ్మెల్యేల శాసన సభ్యత్వాలను రద్దు చేయాలని స్పీకర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. అదే సమయంలో ఇద్దరు ఎమ్మెల్సీల మీద కూడా వాళ్ళ మండలి సభ్యత్వాలను రద్దు చేయాల్సిందిగా ఫిర్యాదు చేసింది వైసీపీ వాళ్ళ. దీంట్లో మనం చూసుకున్నట్లయితే తాజాగా టికెట్ రాని నేపథ్యంలో టికెట్ తనకు ఆశించిన టికెట్ దక్కట్లేదు అనే కారణంతో వంశీకృష్ణ యాదవ్ జనసేన పార్టీలో చేరారు వైసీపీ నుంచి. అదేవిధంగా తాజాగా మరొక ఎమ్మెల్సీ సి రామచంద్రయ్య ఆయన కూడా చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ ఇద్దరు ఎమ్మెల్సీలకు శాసన మండలి సభ్యత్వాలను రద్దు చేయాల్సిందిగా పార్టీకి సంబంధించి ఇద్దరు విప్పులు ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, అదేవిధంగా మరొక ఎమ్మెల్సీ మేరుగా మురళి వీళ్ళిద్దరికి సంబంధించి శాసన మండలి చైర్మన్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. సో మొత్తంగా చూసుకుంటే నలుగురు ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఇద్దరు ఎమ్మెల్సీల శాసన సభ, అదేవిధంగా శాసన మండలి సభ్యత్వాలను రద్దు చేయాల్సిందిగా ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదుతో పాటు వీళ్లు ఇతర పార్టీలకు ఏ రకంగా పార్టీ ఫిరాయింపు కార్యక్రమాలకు పాల్పడ్డారనే ఆధారాలతో సహా ఈ లేఖలో ప్రస్తావించినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఈ క్రమంలో తాజాగా మనం చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గాల మార్పు చేర్పులకు సంబంధించి పలువురు ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు, ఇతర పార్టీలతో టచ్ లో ఉన్నారని ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో వైసీపీ కీలకమైన నిర్ణయం తీసుకుంది. నలుగురు ఎమ్మెల్యేల శాసన సభ్యత్వాలను, ఇద్దరు ఎమ్మెల్సీల మండలి సభ్యత్వాలను రద్దు చేయాల్సిందిగా ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదు మీద అటువైపు స్పీకర్, ఇటువైపు మండలి చైర్మన్ విచారణ చేసి దాని మీద నిర్ణయం తీసుకున్నట్లయితే ఈ నలుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీల సభ్యత్వాలు రద్దు కానున్నాయి. Nalini.
Right Rehana, thanks for the live update.